గత వీడియోలో చెప్పిన విషయాలకు అదనంగా ఈ వీడియోలో మరికొన్ని విషయాలు చెప్తాను. దేవుడికి ఎదురుగా ఉన్నప్పుడు దేవుడి రూపాన్ని ఎలా చూడాలి అంటే, రూపస్మరణ ఎలా చేయాలి అంటే, మనసులో ఓంకార లేదా రామశబ్ద జపం జరుగుతూనే ఉండాలి. అప్పుడు దైవ రూపాన్ని తీక్షణ ధ్యాసతో వీలైనంతసేపు చూడాలి. మళ్ళీ కాసేపు కళ్ళు మూసుకొని దానిని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఇదే నామరూప ధ్యానం. తీక్షణంగా చూడడంలో ఉద్దేశం ఏమిటి? ఇంతకుముందు వీడియోలో అడిగిన ఈ ప్రశ్నకు వివరణ ఈ వీడియోలో ఇస్తాను. గుడిలో చూసిన ఆ రూపాన్ని ఇంటి వద్ద కూడా చూడడం కోసం దానిని మనసులో ప్రతిష్ఠించుకోవాలి. ఇది ఒక్క రోజులో జరిగేది కాదు. ప్రతిరోజు అలా సాధన చేయడం వల్ల కొంతకాలానికి దేవుడి రూపం మనసులో ప్రతిష్ఠితం అయిపోతుంది. తర్వాత ఇంటి వద్ద కూడా వీలైనంతసేపు ఓంకారాన్ని లేదా రామశబ్దాన్ని మనసులో జపిస్తూ ఆ రూపాన్ని స్మరించడమే, అంటే ధ్యానించడమే అసలైన నామరూప ధ్యానం. అదే అసలైన పూజ. పూజ అంటేనే ధ్యాస పెట్టడం. స్థిర ధ్యాస పెట్టే ఉద్దేశం లేకుండా, అంటే నామరూప స్మరణ లేకుండా చేసే ఏ పూజ అయినా వ్యర్థమే. నామజపం మరియు రూపస్మరణ రెండూ ఉంటేనే అది సంపూర్ణమైన పూజ. గుడిలో దేవుడి ఎదురుగా ఎక్కువసేపు ఉండడానికి వీలు కాకపోతే ఇంట్లోనే గుర్తుపెట్టుకోవడం కోసం తేలికగా ఉండే చిరునవ్వుతో ఉన్న కృష్ణుడి విగ్రహం లేదా ఫోటో పెట్టుకోవాలి. విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొని కొన్ని సెకండ్ల పాటు ఆ విగ్రహాన్ని చూడడం, కళ్ళు మూసుకొని ఆ విగ్రహాన్ని మనసులో ఊహించుకోవడం చేయాలి. ఇది ఒక మెమరైజింగ్ టెక్నిక్. ప్రతిరోజు ఇలా వందల వేల సార్లు చేస్తూనే ఉండాలి. అప్పుడు బయట విగ్రహాన్ని చూడవలసిన అవసరం ఉండదు. ఆ విగ్రహ రూపం మనసులోనే ప్రతిష్ఠితం అయిపోతుంది. మీరాబాయి కూడా అలాగే కృష్ణుడి రూపాన్ని తన మనసులో ప్రతిష్ఠించుకుంది. అయినా గుడికి వెళ్ళడం మానుకోవద్దు. ఎందుకంటే అక్కడ సత్సంగం అంటే మంచివారి గుణాలను పరిశీలించడానికి వీలవుతుంది, మంచి మాటలు వినడానికి వీలవుతుంది కదా. యోగులను గమనిస్తూ వారి గుణాలను తెలుసుకుంటూ ఉన్న శూద్రుడు నెమ్మదిగా రెండవ దశలోకి ప్రవేశిస్తాడు. రెండవ దశ వైశ్య దశ. ఈ దశలో తాను తెలుసుకున్న గుణాలని అలవాటు చేసుకోవడం, అంటే తెలుసుకున్న దానిని ఆచరణలో పెట్టడం చేయాలి. ఇతర కోరికలను తిరస్కరించాలి. జ్ఞానేంద్రియాలైన కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం ద్వారా వచ్చేటువంటి ఇతర ప్రాపంచిక విషయాలను తిరస్కరించి, అంటే పట్టించుకోక లేదా వాటి ద్వారా వచ్చే విషయాలకు వ్యతిరేకమైన ఆలోచనలు చేయడం జరగాలి. ఉదాహరణకు తనకు కనబడుతున్న తనది కాని వస్తువును పొందాలనే కోరిక కలిగినప్పుడు ఆ కోరికకు వ్యతిరేకమైన వైరాగ్య భావన తెచ్చుకోవాలి. అది అధర్మమని అనుకోవాలి. అది ధ్యానానికి వ్యతిరేకమని అనుకోవాలి. మనసులోని ఆలోచనలను, మాట్లాడే మాటలను, శరీరంతో చేసే పనులను కూడా అదుపులో పెట్టుకోవాలి. అదే తపస్సు అనబడుతుంది.
ధ్యానం గురించిన పుస్తకాలు చదవడం, మాటలను వినడం, తనను తాను పరిశీలించుకోవడం కూడా చేయాలి. ఇవన్నీ చేస్తూ సాధకుడు తరువాతి దశ అయిన క్షత్రియ దశలోకి ప్రవేశిస్తాడు. ఆ దశలో ఆలోచనలతో యుద్ధం చేయడం, నామజపం ప్లస్ రూపస్మరణ ధ్యానంలో లేదా నామజపం ప్లస్ శ్వాసలో ధ్యాస పెట్టడం చేస్తాడు. అలా చేస్తూ దాని ద్వారా తర్వాతి దశ అయిన బ్రాహ్మణ దశలోకి ప్రవేశిస్తాడు. ఈ బ్రాహ్మణ దశలో ధ్యాసను హృదయంలో స్థిరపరిచే ప్రయత్నం చేస్తాడు. అలా ధ్యాస తీవ్రమైనప్పుడు అతడి ఆత్మ ద్వితీయ మనసు నుంచి విడిపోతుంది. నేను ధ్యానం లాంటి గొప్ప పనిని చేస్తున్నాను అని అనుకోకుండా, ఫలితం మీద ధ్యాస పెట్టకుండా వీలైనంత ఎక్కువసేపు ధ్యానంలో ఉండడం అవసరం. సాధన తొలి రోజుల్లో కళ్ళు మూసుకొని ఏకాంతంగా ఉంటూ ధ్యానం చేసినా, ధ్యానం మీద పట్టు సంపాదించిన తర్వాత ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నిరంతరంగా లోపల ధ్యానం జరుగుతూనే ఉండాలి. గుడిలోని దేవుడి విగ్రహం విశ్వశక్తికి మనం ఇచ్చుకున్న రూపమే. ఆ దేవుడు మన కోరికలకు లేదా మన విమర్శలకు స్పందించడు. కానీ ఆ దేవుడి మీద పెట్టే తీక్షణ ధ్యాస మనలో మార్పులు తెచ్చి మనసు నుండి ఆత్మను విడిపిస్తుంది. అది మనకు శాశ్వత శాంతి, ఆనందాలను ఇస్తుంది. ఈ వీడియో యొక్క తర్వాత భాగాన్ని వచ్చే వీడియోలో వివరిస్తాను. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.